Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో గంటా నరహరికి వైసీపీ అధికార ప్రతినిధిగా రావడంతో సంబరాలు. అనంతపురం జిల్లా గుత్తికి చెందిన వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నరహరికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మంగళవారం వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయం ప్రకటించడంతో బుధవారం వైఎస్ఆర్సీపీ నాయకులు, గంటా నరహరి అభిమానులు సంబరాలు జరిపారు. ముందుగా గాంధీ సర్కిల్ వద్ద వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్ విగ్రహం దగ్గర కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకొని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు డిష్ అన్వర్, కుళ్ళాయి, అశోక్ కుమార్ యాదవ్, ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు గంటా నరహరికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా రావడంతో అభిమానుల మధ్య వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు వైఎస్ఆర్సీపీ నాయకుల మధ్య సంబరాలు జరుపుకోవడం జరిగిందని, మున్ముందు మా నాయకుడికి మరిన్ని పదవులు రావాలని మనసారా కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సావిటి అశోక్ కుమార్ యాదవ్, కుళ్ళాయి స్వామి, షావలి రంగప్రసాద్, ఉబిచెర్ల నారాయణ స్వామి, అన్వర్, ప్రవీణ్ కుమార్, గురు, సునీల్, సీత, హరిబాబు, గణేష్, అబ్దుల్, లాలు, గౌస్, సాయి, అక్రమ్, కిరణ్, విజయ్ ప్రసాద్, దస్తగిరి, కొంకనపల్లె ప్రకాష్, బేతపల్లి చిరంజీవి, లచ్చనపల్లి సూరి, చిరు, అబ్దుల్ ప్రసాద్, మైను, లక్కీ కుమార్, రామాంజనేయులు, యోగేశ్వర్ నాయుడు, శ్రీపురం మధు, శ్రీపురం చంద్ర, నాగేంద్ర, అనంతపురం రాజా, అనిల్, సురేష్, శివ, బీసీ కాలనీ ప్రసాద్ మరియు వైసీపీ నాయకులు, గంటా అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, గంటా నరహరన్న నాయకత్వం, గంటా నరహరన్న నాయకత్వం, జై జగన్, జై జగన్, గంటా నరహరన్న నాయకత్వం, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, గంటా నరహరి గారి నాయకత్వం, గంటా గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
పట్టుకో. ఓకేనా రాజు? ఇట్లా చూడండి, పట్టుకోండి. నా పట్టుకో పట్టుకో.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. అరణ్య నాయకత్వం, అరణ్య నాయకత్వం, అరణ్య నాయకత్వం.
కొద్దిగుండు. అట్లా ఆహా, వీళ్ళకి చెప్తానంటే అల్లరి అవుతుంది. ఇక్కడ చూడండి అబ్బా. నా కులాయినా ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ చూడు.
ఈరోజు ఈ సమావేశం జరుపుకోవడానికి కారణం ఏమనగా, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన గంటా నరహరి గారికి రాష్ట్ర కార్యదర్శి నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మేమంతా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా మన పార్టీకి అన్ని విధాలుగా బలోపేతం చేస్తాము. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా అన్న రాష్ట్ర కార్యదర్శి నుంచి ఇప్పుడు రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించడం జగన్మోహన్ రెడ్డి సార్ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందులో ఉన్న ముఖ్య నాయకులు అందరూ సహకరించడం వల్లే అన్నకి ఈ పదవి వచ్చింది. అలాగే అన్నకి ఇంకా అత్యున్నత పదవులు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. పార్టీ బలోపేతానికి అందరూ కృషి చేస్తారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే అన్నకి ఇంకా ముందు తీసుకోవాలి, కాన్స్టిట్యున్సీకి ఆయన సేవ చేసుకోవడానికి ఇక్కడ వచ్చి సేవ చేయడానికి వస్తున్నారు. అలాగే అందరూ వచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
జై జగన్, జై జగన్.
జై జగన్.
సరుకు తెస్తాం.